Hi friends, welcome back to my channel. Telangana రాష్ట్రంలో రైలు కనెక్టివిటీ పెంచడానికి సౌత్ సెంట్రల్ రైల్వే శాఖ వారు కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గ నిర్మాణాన్ని చేపట్టారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రారంభమైనటువంటి ఈ పనులు నిరాటంకంగా జరుగుతున్నాయి. ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలోని భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మానేరు నదిపై అతిపెద్ద రైలు వంతెనను నిర్మించబోతున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్దదైనటువంటి రైలు వంతెనను మన మానేరు నదిపై నిర్మించనున్నారు. ఏదైతే విజయవాడ వద్ద ఉన్నటువంటి కృష్ణా నదిపై రైలు వంతెన నిర్మించినట్టుగానే దీన్ని నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇది పూర్తయితే మనకి కరీంనగర్ నుంచి ఏదైతే కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం ఉందో, కరీంనగర్ కొత్తపల్లి నుంచి హైదరాబాద్కు రావడం చాలా ఈజీ కాబోతుంది. కరీంనగర్ను సిద్దిపేట మీదుగా హైదరాబాద్తో నేరుగా రైలు కనెక్టివిటీ అందించడం కోసం ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే ప్రాజెక్టును చేపట్టారు. ఈ పనులు ప్రారంభమైంది రెండు వేల పదహారులో ప్రారంభమయ్యాయి. రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఏదైతే మనోహరాబాద్ నుంచి సిద్దిపేట వరకు రైలు మార్గం అనేది మొత్తం పూర్తయిపోయింది. సిద్దిపేట నుంచి హైదరాబాద్కి ప్రస్తుతానికి రైళ్ళు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు సిద్దిపేట నుంచి సిరిసిల్ల వరకు ఫోర్త్ ఫేజ్ పనులు అనేవి జరుగుతున్నాయి. ఈ ఫోర్త్ ఫేజ్లో భాగంగానే మనకి రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవుతో భారీ రైలు వంతెన అనేది అవసరం ఏర్పడింది. ఇప్పుడు ఈ రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల భారీ వంతెన అనేది నిర్మించబోతున్నారు. దీనికి అయ్యే ఖర్చు వచ్చేసి మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద రైలు వంతెనని నిర్మించనున్నారు. ఈ భారీ రైలు వంతెన పనులు అనేటివి త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ బ్రిడ్జ్ ఎలా రాబోతుందంటే మనకి మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడలో ఏదైతే కృష్ణానదిపై నిర్మించినటువంటి ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ మోడల్లోనే మనకి ఇక్కడ ఈ మానేరు నదిపై రాబోతుంది. టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ల పొడవుతోటి మనకి ఇక్కడ ఇనుప గడ్డలతోటి సేమ్ యాస్టీజ్ అక్కడ ఎలా అయితే ఉందో విజయవాడలో ఆ బ్రిడ్జ్ అనేది సేమ్ యాస్టీజ్గా ఇక్కడ మనకి ఇనుప గడ్డలతో దీన్ని నిర్మించబోతున్నారు. దీని బెనిఫిట్స్ ఏంటంటే మనకి ట్రైన్స్ ఎప్పుడు ఫాస్ట్గా వెళ్ళినప్పుడు కూడా వచ్చే వైబ్రేషన్స్ ఆ ప్రభావం అనేది ఈ పిల్లర్లపై పడకుండా ఈ ఇనుప గడ్డలు అనేటివి అడ్డుకుంటాయి. కాబట్టి ఆ ఇనుప గడ్డలతోటి మనకి ఇక్కడ అతిపెద్ద రైలు వంతెన అనేది నిర్మించబోతున్నారు టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ల పొడవుతోటి. సిద్దిపేట టు సిరిసిల్ల రైల్వే లైన్ పనులు ఈ ఫేజ్ ఫోర్ పనిలో భాగంగా ఈ వంతెన నిర్మాణం అనేది జరగబోతున్నాయి. త్వరలోనే ఈ పనులన్నీ ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పుడు ఈ రైలు సిరిసిల్ల చేరుకోవాలంటే మానేరు నదిని దాటాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సిరిసిల్ల ఏదైతే సిటీ అవుట్స్కట్స్ ఉన్నాయో అక్కడనే మనకి రైల్వే స్టేషన్ అనేది రాబోతున్నది. ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గం సంబంధించినటువంటి అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. చూసి ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేస్తుందో కోరుచున్నాను. ఇప్పుడు మీకు రాబో వీడియోలో మన గుర్రాలగొంది రైల్వే స్టేషన్, చిన్న లింగాపూర్ రైల్వే స్టేషన్, అలాగే మానేరు నది ఈ వంతెన దాటినాక వచ్చే సిరిసిల్ల రైల్వే స్టేషన్ కూడా మీకు నేను చూపించబోతున్నాను. కాబట్టి subscribe my channel. Siddipet to Sircilla మధ్యలో వచ్చే రైల్వే స్టేషన్ల వివరాలతో పాటు వాటి నిర్మాణ పనులు మరియు రైల్వే నిర్మాణ పనుల విషయాలు కూడా మన నెక్స్ట్ వచ్చే వీడియోస్లో రాబోతున్నాయి. కాబట్టి do like, share and subscribe my channel. Maneru నదీ తీరంలో ఉన్నటువంటి గోపాలరావుపల్లి వద్ద ఈ వంతెన నిర్మాణం ప్రారంభమై సిరిసిల్ల వైపు ఉన్నటువంటి అనుపురం గ్రామ పరిధిలో ల్యాండ్ అవుతుంది. సిద్దిపేట టు సిరిసిల్ల మధ్యలో జరుగుతున్నటువంటి ఫోర్త్ ఫేజ్ రైల్వే లైన్ పనులు పూర్తయ్యే నాటికి, అలాగే ఫిఫ్త్ ఫేజ్ ఏదైతే కొత్తపల్లి నుంచి సిరిసిల్ల వైపు జరుగుతున్నటువంటి ఫిఫ్త్ ఫేజ్ రైల్వే లైన్ పనులు పూర్తయ్యే నాటికి ఈ వంతెన అనేది మనకి అందుబాటులోకి రాబోతుంది. ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గం ప్రారంభం కావాల్సింది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరు నాటికి పూర్తిగా ఈ రైలు మార్గం అనేది అందుబాటులోకి రావాల్సి ఉంది. చూడాలి మరి ఎప్పటిలోగా పూర్తవుతుందో. Hope you like this video friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.